నమస్తే, NS CHANNEL స్వాగతం. ముథోల్ నియోజకవర్గ కేంద్రంలో సమగ్ర శిక్ష అభియాన్ పథకంలో 2.30 కోట్ల నిధులతో మంజూరైన కస్తూర్బా గాంధీ పాఠశాల తరగతి గదులు మరియు ల్యాబొరేటరీ నిర్మాణ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ హాజరయ్యారు. ఈ మేరకు కేజీబీవీ పాఠశాలకు మంజూరైన రూపాయలు 2.30 కోట్లు సరిపోయినట్లయితే ఎమ్మెల్యే నిధులు కేటాయిస్తానన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సమస్యలు, విద్యార్థులకు కల్పించాల్సిన వసతుల గురించి పూర్తి సమాచారంతో నివేదిక ఇవ్వాలని ఎంఈఓలను సూచించినట్లు తెలిపారు. ఇందులో డీఈఓ, కస్తూరిబా స్పెషల్ ఆఫీసర్, ప్రధానోపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, మాజీ జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు మొదలు మండల అధ్యక్షులు కోరిపోతున్న తాటివార్ రమేష్, మండల అధ్యక్షులు, బీజేపీ నాయకులు, నేతలు, కార్యకర్తలు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులున్నారు.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
5 ఇయర్స్ నుంచి కూడా 100% వస్తుంది. పిల్లలందరూ కూడా డ్రాప్ అవుట్ అవ్వకుండా, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పెళ్ళిళ్ళు అని చెప్పి అంటున్నారు కదా సార్, ఆ విధంగా కాకుండా పిల్లల పేరెంట్స్ని మోటివేట్ చేయడం, పిల్లల్ని మోటివేట్ చేయడం, ప్రతి విషయంలో వాళ్ళ కేరింగ్, వాళ్ళకి ఏదైతే ఇంట్లో కొన్ని విషయాలు ఉన్నా కూడా వాళ్ళకి ఏవైతే పిల్లలు మాతో ఒక పేరెంట్స్ లాగా అనుకొని అన్నీ షేర్ చేస్తారు సార్ పిల్లలు.